హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అద్రిపోయే శుభవార్త చెప్పేశారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరి కోసం కూడా రెండు అద్భుతమైన పథకాలు ప్రారంభించడానికి ముహూర్తం అయితే ఖరారు చేసేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ రేషన్ కార్డులు కనుక ఉంటే ఈ అద్భుతమైన పథకాలను రెండు కూడా ప్రారంభించడానికి ముహూర్తం ఖరారు చేసేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళల కోసం అనేక రకాల పథకాలను అమలు చేస్తోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. అయితే తాజాగా మరికొన్ని పథకాలు అమలు చేసేందుకు మరి కసరత్తులు అయితే స్టార్ట్ చేసిందనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మరి కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. చెప్పినట్టుగానే మహిళలందరికీ కూడా మరి చాలా రకాల పథకాలను అమలు చేయడం అయితే జరిగిందనమాట. అందులో ముఖ్యంగా చూసుకుంటే తల్లికి వందనం కానివ్వండి, ఫ్రీ బస్సు, ఫ్రీ గ్యాస్, అదేవిధంగా డ్వాక్రా మహిళలకు కూడా పలు రకాల పథకాలని, పలు రకాల లోన్లు కూడా తీసుకురావడం అయితే జరిగిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క మహిళ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు అన్ని రకాలుగా తోడ్పాటుకి తోడ్పాటు చేస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. అయితే తాజాగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క నవంబర్ నెలలోనే మహిళలకు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో ఈ మహిళలందరి కోసం కూడా రెండు రకాల పథకాలను అయితే ఇవ్వబోతున్నారండి. దీంట్లో ముఖ్యంగా కనుక మనం చూసుకున్నట్టయితే కనుక ఆడబిడ్డ నిధి పథకం కోసం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే వీరందరి కోసం కూడా శుభవార్త అయితే చెప్పేసింది మన ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి ఒక్కొక్క హామీని కూడా అమలు చేస్తూ మహిళలకు అమేన్ అనేక పథకాలను విడుదల చేసి డబ్బులైతే అందిస్తూ వస్తోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. తాజాగా మహిళలకు ఇచ్చినటువంటి మరొక అతిపెద్ద పథకము, మరొక అతిపెద్ద హామీ ఆడబిడ్డ నిధి పథకం అనమాట. అయితే ఈ పథకం ద్వారా ప్రతి మహిళకి కూడా నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఖాతాలో జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఎన్నికల హామీలో భాగంగా చెప్పడం అయితే జరిగింది. ఈ పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం యొక్క పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారు, ఈ డబ్బులు మహిళ యొక్క ఖాతాలో ఎప్పుడు వేస్తాము అన్న విషయం పైన క్లారిటీకి అయితే రావడం అయితే జరిగిందండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క నవంబర్ నెల యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. ఆల్రెడీ మనకి క్యాబినెట్లో సమావేశాలు జరుగుతూ ఉన్నాయండి. ఈ సమావేశాల్లో మరి చెప్పడం అయితే జరిగిందంటే మరొకసారి ఈ నెల పదవ తేదీ నుంచి కూడా క్యాబినెట్లో మరి మంత్రివర్గ సమావేశం అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ మంత్రివర్గ సమావేశంలో ఈ పథకానికి సంబంధించి మరి అవకాశం కల్పించడానికి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోబోతోంది. అయితే దీనికి సంబంధించి కొన్ని అర్హతలు, కొన్ని విధి విధానాలు కూడా చేయబోతోందండి. మరి గతంలో గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఆడబిడ్డ నిధి పథకం గత ప్రభుత్వంలో ఇవ్వడం అయితే జరిగిందండి. మరి అదేవిధంగా ఇప్పుడు కూడా ఇవ్వడం జరుగుతుందా, లేకపోతే ఈ పథకంలో ఏమైనా మార్పులు చేశారా అన్న దానిపైన మనకి కొన్ని విషయాలు అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఎంతో రాష్ట్ర వ్యాప్త రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది ఆడబిడ్డలు అయితే ఒక పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి మహిళలందరి కోసం కూడా ఈ యొక్క పథకాన్ని నవంబర్ నెలలోనే ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఈ పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరెవరికి డబ్బులు రావు, ఏ బ్యాంక్ అకౌంట్ ఉంటే ముందుగా మరి డబ్బులు అయితే వస్తాయి, ఏమేమి ప్రూఫ్స్ అనేవి మన దగ్గర ఉండాలని చెప్పేసి ఏపీలో కూటమి ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి కొత్త రూల్స్ ఏంటనే విషయాన్ని కూడా ఈరోజు నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. కాబట్టి ఎవరు ఎక్కడ ఆపకుండా వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన్న బెల్ ఐకాన్ని ఆన్లో చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరి కోసం కూడా ఆడబిడ్డ నిధి పథకాన్ని తీసుకురావాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ పథకం ద్వారా అర్హత ఉన్న ప్రతి మహిళ, అంటే పద్దెనిమిది సంవత్సరములు దాటి యాభై తొమ్మిది సంవత్సరముల లోపు ఉన్న ప్రతి మహిళ యొక్క ఖాతాలోకి నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు జమ చేయబోతుంది. అయితే ఈ పథకానికి సంబంధించి అర్హతలు కొన్ని రకాల విధి విధానాలు తీసుకురావడం అయితే జరిగిందండి. ఇందులో ముఖ్యమైన అర్హతలు కనుక మనం ఒకసారి చూసుకుంటే కనుక ఖచ్చితంగా ప్రతి మహిళ ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకున్న ప్రతి మహిళ కూడా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసితై ఉండాలన్నమాట. అంటే వారి యొక్క అడ్రస్ ప్రూఫ్ అనేది అక్కడే ఉండాలి. దీంతో పాటుగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలండి. మరి ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ని సచివాలయ ఉద్యోగస్తులు ఇంటింటికి వచ్చి చేయడం అయితే జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే పథకాలేమి ప్రారంభించక ముందే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది చేశారు. అందుకంటే ఎందుకంటే ఈ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ విధానం ద్వారానే అర్హుల ఎంపిక అనేది ఉంటుందన్నమాట. అంటే ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం రావాలి అంటే కనుక ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ ఈ యొక్క వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా మనం చేయించుకుని ఉండాలి. ఆల్రెడీ మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ చేయించుకునే ఉంటారు. కాకపోతే ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే కొన్ని సాంకేతిక కారణాల వల్ల హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదు నమోదైన పేరు ఒక్కొక్కసారి డీయాక్టివేట్ అయిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీ పేరు అనేది ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు సచివాలయాల వద్దకు వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ తీసుకుని వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఇవ్వడం అయితే జరిగింది కదండి. ఈ యొక్క పథకానికి ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది ఉండాలన్నమాట. తర్వాత ఏ రేషన్ కార్డుకి కేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. దీంతో పాటుగా రేషన్ కార్డుకి ఆధార్ కార్డుకి లింకింగ్ చేయాలండి. ఈ యొక్క రేషన్ కార్డుకి కేవైసీ మీ సేవా కేంద్రాల్లో కానీ లేకపోతే మీ రేషన్ డీలర్లు కానీ చేయడం అయితే జరుగుతుంది. మీతో పాటుగా మీ కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది సభ్యులు కూడా ఈ యొక్క తంబ్ అథెంటికేషన్ ద్వారా ఈ యొక్క కేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది మరి యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పేసి చూసుకుని మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి Aadhaar card, ration card linking చేసుకుని దీంతో పాటుగా ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఉంటుందన్నమాట. అంటే గవర్నమెంట్ వారి డబ్బులు వేయంగానే డీబీటీ విధానం, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో జమ అవడం అయితే జరుగుతుందన్నమాట. మీకు ఎన్పిసిఐ లింకింగ్ ఉండటం వల్ల డైరెక్ట్గా డబ్బులు వచ్చేసి మీ అకౌంట్లో పడతాయండి. ఎవరికైతే ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఉండదో అలాంటి వారికి యొక్క డబ్బులు అనేవి పడవన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని కూడా ఖచ్చితంగా గమనించండి. తల్లి వందన పథకం విషయంలో చాలామందికి ఇదే పొరపాటు జరిగిందండి. దీనివల్ల చాలామంది మహిళలు అర్హత ఉండి కూడా, అన్ని రకాల అర్హత ఉండి కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రా రాకపోవడం అయితే జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఒకసారి మీ వెరిఫికేషన్స్ అవనివ్వండి, మీ Aadhaar card, ration card, bank account ఇవన్నీ ఒకసారి అప్డేట్ చేయించుకుని ఉండాలన్నమాట. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందిన మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి రాబోతున్నాయి. పద్దెనిమిది సంవత్సరముల నుండి యాభై తొమ్మిది సంవత్సరముల లోపు మహిళలు ఉన్న ప్రతి మహిళకి కూడా యొక్క డబ్బులు అనేవి వస్తాయండి. పద్దెనిమిది సంవత్సరముల లోపు ఉన్నా రావు, యాభై తొమ్మిది సంవత్సరాల పైన ఉన్నా కానీ డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. అదేవిధంగా ఒకే కార్డులో ఒకరికి మాత్రమే జరుగుతుంది. అంటే ఒక కార్డులో తల్లి పిల్లలు ఉండడం కూడా జరుగుతుంది, పద్దెనిమిది ఏళ్ళు దాటిన పిల్లలు కూడా ఉండడం జరుగుతుంది. అలాంటి వారికి రావన్నమాట. కేవలం యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని మహిళల కోసం, గృహిణుల కోసం తీసుకొచ్చిన పథకం కాబట్టి ఎవరైతే ఇంటిలో వివాహితులై ఉన్నారో వారికి మాత్రమే యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకం అనేది ఈ యొక్క నవంబర్ పది తర్వాత ప్రారంభించాలని చెప్పి కసరత్తులు అయితే చేస్తుందన్నమాట. దీంతో విధంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉండాలా, పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉన్న వారికి మాత్రమే డబ్బులు వస్తాయని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉన్నారండి. మరి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ అయితే అవసరం లేదు, కొత్తగా అయితే ఓపెన్ చేయక్కర్లేదు. మీ దగ్గర ఆల్రెడీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే కనుక ఆ అకౌంట్ని మీరు ఆడబిడ్డ నిధి పథకానికి ఇచ్చుకోవచ్చు. దీంతో పాటుగా పెళ్ళైన వారికి ఇస్తారా, పెళ్లి కాని పెళ్ళి అయిన వారికి ఇస్తారా, పెళ్లి కాని వారికి కూడా ఇస్తారా అని చెప్పేసి ఒక డౌట్ అనేది ఉందన్నమాట. కాబట్టి ఈ యొక్క ఇందాక నేను చెప్పినట్టు ఈ పథకం గృహిణుల కోసమే కాబట్టి పెళ్ళైన ఆడవారికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందన్నమాట. దీంతో పాటుగా మరి గవర్నమెంట్ నుంచి ఈ యొక్క ఎలాంటి బెనిఫిట్ పొందకుండా ఉండాలండి. దీంతో దీంతో పాటుగా సిస్టమ్ వెరిఫికేషన్ కూడా పరిగణలోకి తీసుకోవడం అయితే జరుగుతుంది. సిస్టమ్ వెరిఫికేషన్లో ముఖ్యంగా మనం చూసుకుంటే కరెంటు బిల్లు అనేది మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ రాకూడదండి. ఈ కరెంటు బిల్లు గడిచిన సంవత్సర కాలం నుంచి తీయడం అయితే జరుగుతుందనమాట. గడిచిన సంవత్సర కాలం హిస్టరీని అయితే తీసుకోవడం జరుగుతుందండి. దీంతో పాటుగా మీకు మీ రేషన్ కార్డులో ఎవరికి గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఉండకూడదు. దీంతో పాటుగా గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్ కూడా ఎవరు పొందుతూ ఉండకూడదు అనమాట. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండకూడదండి. మీ యొక్క ఆదాయం వచ్చేసి పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేలు, గ్రామీణ ప్రాంతాల్లో వెయ్యి రూపాయలకు మించి అనేది ఉండకూడదు అనమాట. దీంతో పాటుగా మీరు నివసిస్తున్న భూమి, మీరు నివసిస్తున్న ఇల్లు వెయ్యి చదరపు అడుగుల కన్నా ఎక్కువ ఉండకూడదు. అదేవిధంగా వ్యవసాయ భూమి ఐదు ఎకరాల కన్నా తక్కువ కలిగి ఉండాలన్నమాట. ఇలా ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ఈ ఒక్క విషయాన్ని మాత్రం అందరూ గమనించండి. ఇలాంటి వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి వస్తాయన్నమాట. అదేవిధంగా ఇంకా మరి ఈ పథకానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలని చెప్పేసి చాలామందిని అడుగుతూ ఉన్నారండి. పథక పథకానికి మీరు ప్రత్యేకించి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తల్లి వందనం పథకానికి ఏ విధంగా అయితే డబ్బులు వేశారో అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి డబ్బులు కూడా వేస్తారు. తల్లికి వందనం పథకానికి ఎవరా ఎక్కడా కూడా అప్లై చేసుకోలేదు, ఏ మహిళ కూడా అప్లై చేసుకోలేదండి.
అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకం కూడా గవర్నమెంట్ దగ్గర ఆల్రెడీ ఉన్న డేటా ప్రకారం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా గతంలో కన్నా కూడా ఈసారి ఆడబిడ్డ నిధి పథకం అందుకునే వారి లబ్ధిదారుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో చాలామందికి రేషన్ కార్డులు లేకపోవడం వల్ల ప్రభుత్వ పథకాలు చాలామందికి అందలేదండి. ఇప్పుడు ఏపీలో కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల విధానం, అదేవిధంగా ఎప్పుడు కావాలంటే అప్పుడు రేషన్ కార్డు తీసుకునే విధానం తీసుకురావడం వల్ల చాలామంది రేషన్ కార్డులు కూడా పొందారనమాట. ఇలాంటి వారి లెక్కను చూసుకుంటే కనుక దాదాపుగా ముప్పై లక్షలకు మంది పైగా ఈ యొక్క పథకానికి అర్హులైనట్టు ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే ఒక అంచనాకైతే రావడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఏపీలో గవర్నమెంట్ వారి దగ్గర ఉన్న డేటా ప్రకారం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. ఒకవేళ అన్ని రకాల అర్హతలు ఉండి లిస్టుల లిస్టుల మీ పేర్ల యొక్క లిస్టులో మీ పేర్లు కనుక లేకపోతే కనుక వెంటనే మీకు అర్జీ పెట్టుకునే అవకాశం కూడా ఇస్తారనమాట. అంటే అప్పీల్ చేసుకునే అవకాశం కూడా ఇస్తారండి. కాబట్టి మీకు మీరు అర్హత పొందాలి అంటే కనుక ఈ విధమైన వెరిఫికేషన్స్ అన్నీ కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే కనుక మీ గ్రామ వార్డు సచివాలయాల్లో మీ యొక్క పేరు అనేది ఉండడం అయితే జరుగుతుందనమాట. ఆరు రకాల ప్రాబ్లమ్స్ అంటే ఆరు రకాల సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ వ్యాలిడేషన్ ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే అమలు చేస్తుంది. మరి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఈ పథకాన్ని అయితే ఈ నెలలో అంటే నవంబర్ నెలలోనే అమలు చేస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారండి. మరి ఇంతవరకు కూడా డేట్ అనేది ఫైనల్ అవ్వలేదన్నమాట. మహిళలు చాలామంది కూడా ఎదురు చూస్తూ ఉన్నారు పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారు అని చెప్పేసి. ఫైనల్గా ఈ నెల పదవ తేదీన క్యాబినెట్లో జరిగేటువంటి మీటింగ్లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి నిర్ణయం తీసుకోబోతోందనమాట. నేను చెప్పినట్లుగా మరి ration card, Aadhaar card, bank account ఇవన్నీ మీరు ఖచ్చితంగా కలిగి ఉండాలండి. ఇవి ఉన్న తర్వాత ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి అర్హులు అనమాట. ఈ పథకం ద్వారా మీకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల వరకు ప్రతి మహిళ యొక్క ఖాతాలోకి ఖచ్చితంగా రావడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా మహిళలు కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలండి. లేకపోతే యొక్క డబ్బులు అనేవి మీకు రావన్నమాట. కొత్తగా మహిళలు ఇప్పటికే మనకు కొత్త రేషన్ కార్డు తీసుకుని ఉన్నారో స్మార్ట్ రేషన్ కార్డు, ఆ మహిళలంతా కూడా మీ రేషన్ కార్డుకి సంబంధించి కేవైసీని కంప్లీట్ చేయాల్సి ఉంటుందండి. కేవైసీ కనుక చేసుకోకపోతే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే మీకు రావన్నమాట. వెంటనే గ్రామ వార్డు సచివాలయాల్లో కేవైసీ అనేది పూర్తి చేసుకుని సిద్ధంగా ఉండండి. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ పదిహేను నుంచి తర్వాత నుంచి కూడా ఒక పథకం పైన అధికారికంగా ప్రకటన అయితే చేయబోతోందనమాట. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఇదండి కీలకమైన అప్డేట్స్. దీనిపైన ఏ విధమైన మీకు డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో అడగండి, నేను వెంటనే మీకు రిప్లై ఇస్తాను. ఇదండి వాళ్ళ వీడియో. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.